ఎన్టీఆర్ ఎప్పటికీ నా అల్లుడే, వాడిని అపార్థం చేసుకోవద్దంటూ నారా భువనేశ్వరి సంచలన వ్యాఖ్యలు చేస్తోంది. జూనియర్ ఎన్టీఆర్కి మరి నందమూరి కుటుంబానికి సంబంధం లేదని మరి నారా వారు కానీ నందమూరి కుటుంబ సభ్యులు కానీ చెప్పే ప్రయత్నం చేస్తే నారా భువనేశ్వరి చాలా సీరియస్ అయ్యారు. ఎన్టీఆర్ రాజకీయంగా కష్టాల్లో ఉన్నప్పుడు రాలేదు కానీ సంతోషంతో సెలబ్రేషన్ చేసుకున్న టైంలో వచ్చి చెప్పడం ఆయనకి రాజకీయంగా లబ్ధి చేకూరాలనా అంటూ ఎన్టీఆర్ని అవమానకరంగా మాట్లాడారు. ఈ నేపథ్యంలో భువనేశ్వరి రంగంలోకి దిగారు. నా అల్లుడిని అవమానకరంగా చెబితే మరి ఖచ్చితంగా బాధపడేది ఎవరు అనేది తెలుసు. కాబట్టి ఈ నేపథ్యంలో తనకి సంబంధించిన విషయంపై మాత్రం తనకి ఏ విధానం పైన మరి నమ్మకం లేదు అంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో సంచలనంగా మారుతోంది. అభిమానులు కూడా నారా భువనేశ్వరి చెప్పినటువంటి ఈ విషయం పట్ల ఎన్టీఆర్ నిజంగా చాలా కృతజ్ఞుడని, మేనత్ అంటే ఇలాగే ఉండాలని ఎన్టీఆర్ ఫ్యాన్స్ చెప్తున్నారు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ ఈ రోజు తనకి నచ్చినటువంటి డెసిషన్ తీసుకోవచ్చు, ఆయనకి పూర్తి స్వేచ్ఛ ఉంది. ఎన్టీఆర్ని ఇలాగే చేయాలి, రాజకీయంగా మా వెంట రావాలి, నిలబడాలి, జేకొట్టాలంటూ లేదు. ఎన్టీఆర్ సాధారణమైన వ్యక్తి కాదు. ఈరోజు నందమూరి కుటుంబాన్ని ప్రపంచానికి రిప్రజెంట్ చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అందుకే ఎన్టీఆర్కి సంబంధించినంత వరకు మా కుటుంబ సభ్యుడిగా ఆయన ఎప్పటికీ ఉంటాడని, ఎవరు విమర్శించేటువంటి రైట్స్ అయితే ఎన్టీఆర్ గురించి లేవని. సో జూనియర్ ఎన్టీఆర్ ఎప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తే. ఆయన్ని విభేదించడానికో విమర్శించడానికో ఎవరికీ రైట్స్ లేవు. మా కుటుంబ సభ్యులు ఎప్పటికీ మాతోనే ఉంటారు, అలాగే మాలోనే ఉంటారంటూ ఆయన గురించి తక్కువ చేసి మాట్లాడితే ఊరుకోనంటూ చెప్తోంది నారా భువనేశ్వరి.